వైసిపి నగర మాజీ అధ్యక్షుడు ఫ్రూటీ కుమార్ తనయుడు మణిరాస్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జగన్నాథపురం శివాలయంలో అన్న వితరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థుల మధ్య చిరంజీవి మణిరాస్ జన్మదిన వేడుకలు నిర్వహించడం పట్ల కౌడా చైర్పర్సన్ చంద్రకళా దీప్తి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శివాలయం చైర్మన్ కాకరపర్తి శ్రీ సత్యహరిణ, వైసీపీ నాయకులు ధోని చిట్టిబాబు, వాసుపల్లి సత్య, గుండవరపు బాబురావులు మనీతో కేక్ కట్ చేయించారు.
వీడియో
ముందు నీకు పెట్టాలి.
ఇది.
అందరూ ఆయన మొక్కలు అయిపోతాడు, వెళ్ళిపోతాడేమో అందరూ.
వీడియో చేస్తా.
కావాల్సిన వాళ్ళు వేయించుకోండి కుడువులు, లేదంటే మానే.
అన్నం కూడా ఎంత కావాలో అంతే వేయించుకోండి, పాడేయకండి. బాబు అన్నం కానీ పులుగు ఏం పాడేయకుండా శుభ్రంగా తినండి. అక్కడ అంటే ఉంటే వద్దని చెప్పాను.
నువ్వు అది వెయ్యమ్మా, అది అడిగేస్తుండే కొంతమంది వద్దంటారు, కుడువులు అడిగేస్తుండే.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కర్మాగారాల్లో అనుకోకుండా సంభవించే ప్రమాదాల నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి. పరిశ్రమల యజమానుల వర్క్షాప్లో factories deputy chief inspector D Radhakrishna. Kakinada city నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహిళలు అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తూ స్వయం సమృద్ధి సాధించిన నాడు సమాజం అభివృద్ధి చెందుతుందన్న మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈ నెల తొమ్మిదిన కాకినాడ దంటు కళాక్షేత్రంలో జరిగే తెలుగు మహాసభలకు హాజరవనున్న మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు. అనంతరం స్వగృహంలో జరిగే ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పాల్గొంటారన్న బీజేపీ రాష్ట్ర నాయకులు పైడా కృష్ణమోహన్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.